చలికాలంలో ఎక్కువగా వచ్చే శ్వాసకోశ సమస్యలు అయిన దగ్గు, జలుబు, ఆయాసం, ఆస్తమా, నిమోనియా, సైనసైటీస్ లాంటి సమస్యలకు అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కా. కావాల్సిన ద్రవ్యాలు: పైతోలు తొలగించి దంచిన అల్లం ముక్కల రసం నాలుగు వందలు గ్రాములు, పాత బెల్లం వంద గ్రాములు, దాల్చిన చెక్క పొడి ఐదు గ్రాములు, మిరియాల పొడి ఐదు గ్రాములు, సొంటి పొడి ఐదు గ్రాములు, పిప్పాళ్ల పొడి ఐదు గ్రాములు, చిన్న ఏలకులు పొడి ఐదు గ్రాములు, లవంగాల పొడి ఐదు గ్రాములు, వాయు మిరియాలు ఐదు గ్రాములు, నాగకేసరాల పొడి ఐదు గ్రాములు, ఆకుపత్రి పొడి ఐదు గ్రాములు చొప్పున తీసుకోవాలి. తయారీ విధానం: ముందుగా ఒక కళాయి పాత్రలో అల్లం రసాన్ని, పాత బెల్లాన్ని కలిపి చిన్నమంటపైన పాకం వచ్చేటట్లు మరిగించాలి. లేత పాకం రాగానే అందులో మిగిలిన పదార్థాల చూర్ణాలను కలిపి పాత్రను దించుకోవాలి. పదార్థాలన్నీ కలిసిపోయేటట్లు బాగా కలిదిప్పి అది కొంచెం గోరువెచ్చగా అయిన తరువాత మంచితేనె రెండు వందలు గ్రాములు కలిపి ఒక గాజు పాత్రలో నిలువ ఉంచుకోవాలి. ఇదే అద్భుతమైన అల్లం లేహ్యం. ఈ లేహ్య సేవన వల్ల కేవలం ముక్కు సమస్యలు, గొంతు సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు హరించి పోవడమే కాక, అణగిపోయిన జఠరాగ్ని తిరిగి ప్రజ్వలించి మంచి ఆకలిని పుట్టిస్తుంది. జీర్ణరసాలను బాగా ఉత్పత్తి చేసి తిన్న ఆహారాన్ని పూర్తిగా జీర్ణం చేస్తుంది. మలబద్ధకాన్ని మాయం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆస్తమా, క్షయ సమస్యలు ఉన్న వారికి ఇది ఏనాటికీ మరువలేని ఒక అద్భుతమైన ఆహారయోగం.